మీరు మ్యాచ్ చేయడానికి ఏమైనా స్పెషల్ డ్రింక్స్ లాంటివి తీసుకోవాల్సి వచ్చిందా అది ప్రతిరోజు నేను ఒక వన్ ఎనర్జీ షాట్ చేసి ఐ స్టార్ట్ మై డే రెడ్ తాగేసి నా షూటింగ్ డే స్టార్ట్ అవును అవును చేస్తాను ఎందుకంటే లేకపోతే చాలా కష్టం అండి నా నా ఎనర్జీ కొంచెం ఒక ఒక లెవెల్ ఉంది నవీన్ ఎనర్జీ అది డబుల్ దాట్ ఎనర్జీ సో అది మ్యాచ్ అది రాజు ఎనర్జీ కొంచెం ఇంకా ఎక్కువ సో అది మ్యాచ్ చేయడానికి కూడా చారు చాలా కష్టం కానీ ట్రై చేస్తుంది నేను కూడా ట్రై చేశాను అండ్ బట్ వట్ ఎవర్ సెడ్ అండ్ డన్ ఆ ఎనర్జీ మీరు సినిమాలో సీన్స్ చూస్తే విల్ గెట్ దట్ ఎనర్జీ ఫన్ సో అది డెఫినెట్ గా అవసరం ఉంది అండ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ కరెక్ట్ అమౌంట్ ఇఫ్ నథింగ్ పైగా పండక్కి మాకు కావాల్సింది ఏంటి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు కావాలి ఆడియన్స్ అందరూ ఆవురు ఆవురు మంటూ వెయిట్ చేస్తూ ఉంటారు ఇలాగే పిండి వంటల లాగా అలా ఒక మంచి సినిమా పడింది అనుకోండి హ్యాపీగా నవ్వుకున్నామా ఇంటికి వచ్చామా అన్నట్టే ఉండాలి అండ్ నవీన్ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం బికాస్ ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ అలాగే జాతి రత్నాలు మిస్ శెట్టి మిస్టర్ పొల్ శెట్టి అండ్ ఇప్పుడు ఇది సో ఏజెంట్ ఏజెంట్ టు జాతిరత్నాలు శ్రీకాంత్ నుంచి భూపతిరాజు ఈ త్రీ డిఫరెంట్ స్లాంగ్స్ కూడా ఉన్నాయి కదా ఏజెంట్ ఒక లైన్ చెప్పండి మాకు ఏజెంట్ ఏజెంట్ మీరు ఇప్పుడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మాది నెల్లూరు ఏం చేస్తా థియేటర్ మూసేసి వారం అయితే ఉండదు అక్కడ కూర్చొని సినిమా చూస్తా ఉండవా నెల్లూరు గాది బొమ్మ దగ్గర ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రే ఈ ఊరే ఈ చెప్తారు అనేది అక్కడి నుంచి ఎప్పుడైతే జోగిపేట్ శ్రీకాంత్ వచ్చామో ఏమంటారు మన ప్రాపర్ సంగారెడ్డి జోగిపేట్ ల్యాంక్ వచ్చేస్తాం ఎడబోతున్నారా నేను రాను కదా అరే అర్థం చేసుకోరా జర అర్థం చేసుకోరా నాకు పైసలు టైట్ అయినాయి పైసలు టైట్ అయితే ఏం రింగ్ అమ్మేస్తావే రింగ్ అమ్మేస్తావు నువ్వు వచ్చినావంటే చైన్ కూడా అమ్మేస్తా సో అట్లా అటు సైడ్ అంతా ఏంటంటే కొంచెం ఇట్లా అవునే అబ్బాయిలు కూడా అవునే పోయినావా చూసినావా అది వరల్డ్ నుంచి అట్లా వచ్చాను ఇప్పుడు ఇటు సైడ్ వచ్చేసరికి ఇంకా ప్రాపర్ రాజుగారండి ఓ చేసారండి ఏమండి భోజనం చేసారా వంటలు నచ్చే అయ్యి బాబు ఏంటి ఇప్పుడు మా వంటలు తిన్నంటారా ఏంటి అంటే రాజుగారు బాగా కడుపు నిండిపోయింది బాబు సో అది ఆ వరల్డ్ సో ఆ వరల్డ్ లోకి వచ్చేసరికి డెఫినెట్ ఒక క్యారెక్టర్ డిఫరెన్స్ అయితే ఉంటుంది అండ్ చాలా చాలా అంటే పండక్కి మీరు అన్నట్టు ఒక ఎనర్జీ వైబు లాఫ్టర్ కంటిన్యూస్ గా నవ్వుకోవాలి ఆ ఎనర్జీ ఫీల్ అవ్వాలని అంటే కొన్ని సినిమాలు ఉంటాయి ఏంటంటే క్రౌడ్ తో చూస్తే ఆ యూఫోరియా వేరే ఉంటుంది అనగనగా ఒక రాజు అనేది ఆ పండగ సినిమా అంటే జాతిరత్నాలు అలాగే ఎంజాయ్ చేసాం కోవిడ్ తర్వాత అలా థియేటర్స్ లోపల లోపల ఉండి సడన్ గా జనాలు అందరూ నవ్వుతుంటే ఇది కదా

మిమ్మల్ని అప్పుడు నేను మిస్ ఇండియా అప్పుడు కలవలేకపోయాను ఇప్పుడు కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది అప్పుడు కలిసి ఉంటే స్వీట్ ఇచ్చేదాన్ని కానీ మిస్ ఇండియా పోటీలో గెలవడం అనేది చిన్న విషయం కాదు నవీన్ అసలు ఎంత టఫ్ కాంపిటీషన్ ఉంటుంది ఆ రోజులు అంటే మీ కాంపిటీషన్ ప్రిపరేషన్ ఆ రోజుల నుంచి ఏదైనా వన్ మెమరీ దట్ యూ వాంట్ టు యాక్చువల్లీ నిజంగా నాకు చాలా ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అండి ఎందుకంటే నేను నా రియల్ లైఫ్లో వెరీ టాంబోయిష్ సో అప్పుడు హీల్స్ వేసుకొని ఒక వేలో వాక్ చేయాలని మేకప్ యునో అంటే తెలియాలి హెయిర్ అండ్ మేకప్ నాకు అసలు ఏమీ ఐడియా లేదు ఎలా అది మేనేజ్ చేయాలని సో నేను జస్ట్ మై మై మోస్ట్ ఒరిజినల్ కి నా కాలేజ్ టైంలో ఐ జస్ట్ న్యూ కాజల్ అండ్ లిప్ గ్లాస్ అంతే సో అది వేసుకొని అవెంట్ ఫర్ మై ప్యాజెంట్ ఆడిషన్స్ అండ్ ఐ జస్ట్ గాట్ సెలెక్టెడ్ అండ్ తర్వాత ఇట్ happened సో ఐ ఫీల్ లైక్ ఇట్స్ గుడ్ టు నాట్ నో ఎనిథింగ్ ఎందుకంటే వన్ ఆఫ్ ద రీజన్స్ ఈ సెలెక్టెడ్ మీ వాజ్ దే టోల్డ్ మీ యుక్ డిఫరెంట్ బికాస్ యూ వర్ నాట్ లైక్ దోస్ అదర్స్ ఎవ్రీబడి ఒక ప్రోటో టైప్ లో తయారు ఐ దే వర్ ఆల్ అట్ ఆఫ్ ఎస్ సో ఐ వాస్ డిఫరెంట్ సో ఇన్ అే మీ నాట్ నోయింగ్ ఇట్ వర్క్డ్ ఇన్ మై ఫేవర్ అండ్ ఐ థింక్ దట్స్ ద బెస్ట్ థింగ్ సమ్ టైమ్స్ యూ షుడ్ జస్ట్ బీర్ సెల్ఫ్ అవును అంటే నా హైట్ లో ఫైవ్ ఎయిట్ హైట్ కి ఐ నెవర్ మోర్ హీల్స్ వై వి లవ్ యర్ హీల్స్ కానీ అక్కడ సిక్స్ ఇంచెస్ And oh. you have to walk like as if you're flying. was okay, the last way. round question. Name. Correct. I wanted ah. to ask this that thing, yeah. was uh, and uh, under uh, in, my uh, in Miss India. They asked me, oh, "What is a better teacher, success or failure?" And I answered failure because uh, if you have success, you'll never understand what is the meaning of success. Or success will mean nothing if you've never experienced failure. Something like that. I don't remember exactly, but. వాస్ దాంట్ ఐ వెంట ఇన్ టూ ఐ వాస్ అనర్ ఆఫ్ అండ్ అలా నా జర్నీ మొదలైంది కరెక్ట్ అండ్ ఐ థింక్ ఈ బ్యూటీ ప్యాజెంట్స్ లో టైటిల్ విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లలో వెరీ ఫ్యూ పీపుల్ హ్యావ్ బీన్ లక్కీ దట్ దే హెవ్ సక్సెస్ఫుల్ ఇన్ ద మూవీ ఇండస్ట్రీ అండ్ యూఆర్ వన్ అమాంగ్ దెమ్ కంగ్రాచులేషన్ సుష్మితా సేన్ గారు ఐశ్వర్య రాయ్ గారు లారా దాక్త శిరోకర్క్ చాలా సినిమా సూపర్ హిట్ అయ్యాయి అండ్ సంక్రాంతి సంక్రాంతి అగేన్ ఈ సినిమా ఈ టైంలో పడడానికి ఈవిడ రాసులు అనుకూలిస్తున్నాయి అది మాట్లాడా <laughs> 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 అండ్ ఫస్ట్ రౌండ్ లోనే ఎలిమినేట్ చేశాను అవును ఎప్పుడు అనిపించలేదు మిస్టర్ ఇండియా ఉంటది అందులో పార్టిసిపేట్ చేయాలి చేశాను వాక్ బాలేదని అది ఎలిపోమన్నారండి నవి నిజంగా చెప్పు లేదు నేను చెప్తున్నా కదా అండ్ క్వశ్చన్ కి కూడా ఆన్సర్ ఇచ్చింది రాంగ్ ఇచ్చాను నేను సక్సెస్ ఇచ్చాను నేను ఆన్సర్ ఓకే సో కన్సిడర్ దట్ దిస్ ఇస్ యువర్ మిస్ ఇండియా పేజెంట్ ఇస్ హ్యాపెనింగ్ నన్ను అడగండి క్వశ్చన్ అండ్ యు ఆర్ ఇన్ ద ఫైనల్ రౌండ్ ఆఫ్ ద పేజెంట్ ఓకే అండ్ ఐ ఫస్ట్ ఎక్స్‌ప్రెషన్స్ రెడీగా పెట్టుకుంటానే ఫైనల్ రౌండ్ అంటే యు టెన్షన్ ఎక్స్‌ప్రెషన్స్ ఉంటాయి కదా

మై మదర్ థాట్ మీ ఫ్రమ్ అ వెరీ యంగ్ ఏజ్ దట్ కుకింగ్ ఈజ్ సంథింగ్ దట్ ఈజ్ నాట్ డిపెండెంట్ ఆన్ జెండర్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా అసలు అది కుకింగ్కి జెండర్కి సంబంధం లేదు అండ్ అది ఒక లైఫ్ స్కిల్ సో అది ఆ లైఫ్ స్కిల్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి రావాలి సో ఆ కాంట్రిబ్యూషన్ ఇంత కిచెన్ అనేది ఆడవాళ్ళ నుంచే కాదు మగవాళ్ళ నుంచి కూడా ఈక్వల్గా రావాలనేది నేను నేను నా బ్రాటప్లో నేర్చుకున్నాను సో ఆదివారం అయినా ఆదివారం టు ఆదివారం ఎవ్రీ డే మగవాళ్ళు కూడా కిచెన్లో ఉండాలని నాకు ైస్ ఐ లైక్సర్ వెరీ నైస్ వాళ్ళు ఇంట్లో వేడి నీళ్ళు కూడా గ్యాస్ మీద పెట్టరు తెలుసా కుకింగ్ గురించి ఇంత పెద్ద తర్వాత అండి అది ఎవరు ఆడియన్స్

అసలు బాగాలేవు అసలు ఎక్కడ అన్ని టేస్ట్ చేసి ఎక్కడెక్కడ నేను రివ్యూ ఇవ్వాలి టూ పాయింట్ ఫైవ్ అయ్యాలని చూడడానికి వస్తారు ఇంకేదో చెప్పాలి కదా అని ఇంకా మా బెల్లి మా అంటే ఇంకోటి మా డిన్నర్ తోటి ఏంటంటే మన తోటలో ఉన్న టేస్ట్ వీళ్ళు బట్టలేకపోయారు అసలు ఇంకా అది వంకాయ కూర అసలు పన్నీర్ ఏంటో ఆ పన్నీర్కి బెండకాయకి తేడా లేకుండా చేసారు లెగ్ పీస్ చూసావా లెగ్ పీస్ అంటే వెజ్ ఉంటుంది కాదు అసలు లెక్ లేదు నాన్ వెజ్ కూడా ఉన్నాయి నాన్ పెడుతున్నారు ఆ మటన్ నల్లి బొక్క పెళ్ళిలో ఆ గుట్టే కదా పెళ్ళిలో ఓకే అంటే కొంతమంది పెళ్ళిలో అయితే ఉంటారు ఆ పెడతారు నేను అక్కడ నేమ్స్ పెట్టు విదు అందుకే తెలియదు అది వెజ్ ఏంటి నాన్ వెజ్ ఏంటి అది అందరూ ఒకటే కన్ఫ్యూజ్ అయిపోయారు ఇది మన కన్ఫ్యూజ్ అయ్యారా సరే మై ఈవెంట్స్ లో సెపరేట్ గా పెడతాం ఓకేనా థాంక్యూ ఇప్పుడు దీని అర్థం ఏంటి ఈడు జోడు ఒక మోస్తారు అబ్బా హెడ్ తక్కువ ఉందండి అబ్బాయి అమ్మాయి అమ్మాయి కలర్ ఎక్కువ ఉంది అబ్బాయి నలుగున్నాడు దీనిలో చాలా అర్థాలు ఉన్నాయి ఇంకా అసలు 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 వీళ్ళిద్దరికి అసలు ఎలా సెట్ అయింది లవ్ మ్యారేజ్ అయి ఉంటది అమ్మాయి బ్లాక్ మెయిల్ చేసి ఉంటుంది ఎమోషన్ ఇంకా దీనిలో చాలా అర్థాలు ఉంటాయి కూడా మూడు బ్రేకప్ అబ్బాయి మూడు బ్రేకప్ అమ్మాయి అయితే సెవెన్ బ్రేకప్ సెవెన్ అండ్ హాఫ్ ఆల్రెడీ సిచ్యువేషన్ షిప్ జరుగుతుంది ఎందుకు ఒప్పుకున్నాడు అబ్బాయి వాడికి ఆల్రెడీ పట్టాలండి ముందు పొట్ట వెనకాల పట్ట ఇప్పుడు వాడు సెవెన్ అండ్ హాఫ్ ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఒప్పుకోకపోతే మళ్ళీ ఫోర్టీన్ బ్రేక్అప్ దే సెట్ లో అవ్వాల్సి వస్తుంది ఇప్పుడు సెవెన్ అండ్ ఆఫ్ దే రూపీస్ బెటర్ అది మళ్ళీ ఫోర్టీన్త్ బ్రేక్అప్ పడుతుంది మళ్ళీ అంటే ఈడూ జోడు ఒక మోస్తారుగా ఉంది అంటే దాని వెనకాలి మనం ఎదుర్కోవాలి జెన్సీ డేటింగ్ నేను నగలంతా బంగారమే అంటే హ్యాబిట్స్ లో ఫేక్ జ్యువెలరీ తెచ్చుకున్నట్టున్నారు అక్క మా మా వాళ్ళ పెళ్లిలో కూడా ఇదే వాడారు వాళ్ళంతా చూడడానికి అంత ఫేక్ అది సిల్వర్ జ్యువెలరీ అనుకుంటాను ఈ మధ్య తక్కువ రేట్ కి ఇమిటేషన్ ఇప్పుడు జ్యువెలరీ సిల్వర్ కూడా ఇంక్రీస్ అయింది మధ్యాహ్నం చూసావా ఎలా ఉందో అబ్బాయి సైడ్ అంత రిచ్ కాదు అవునా నేను అప్పుడే అనుకున్నాను కోటిలో కొన్నట్టు కనిపిస్తోంది ఏదో ఇంకా కదా కానీ ఏ మాట మాట చెప్పుకోవాలి బంగారం బానే ఉంది బంగారం బానే ఉంది ఈ చుట్టాలు ఉంటారు కదా వెనకాల వాళ్ళు గాసిప్ లో ఎలాంటివి మాట్లాడుకుంటారు వాళ్ళు మాట్లాడుకునేదే గాసిప్ వాళ్ళ పెళ్లికి వచ్చేదే గాసిప్ కోసం వాళ్ళంతా వెనకాల అసలు ఎవ్రీ స్టేజ్ ఆఫ్ ద వెడ్డింగ్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తుంటారు బయట ఫ్లవర్ డెకరేషన్ బరాత్ నుండి పూలు కొంచెం మా ఆవిడ పెళ్లి అయితే ఇటలీ నుంచి తెప్పించాము టూలిప్స్ అవన్నీ అక్కడ స్టార్ట్ అవుద్ది ఇంకా అక్కడి నుంచి

స్టార్టర్ వాస్ గుడ్ బట్ ఫ్రమ్ దేర్ ఇట్స్ కంప్లీట్ డీటెయిల్ దెన్ అగైన్ మిడ్ పాయింట్ గ్రేవీ వాజ్ గుడ్ ఇంటర్వెల్ బ్లాక్ పన్నీర్ గ్రేవీ ఐటమ్ వాజ్ గుడ్ ఎంజాయ్ చేశాను కొన్ని బిట్స్ అక్కడక్కడ ఎంజాయ్ చేశాను ఇంకా సెకండ్ హాఫ్ లో ఆ బిర్యానీ అక్కడ అంతా కొంచెం అక్కడ కోల్డ్ అయిపోయింది మళ్ళీ సుయ్య అని క్లైమాక్స్ లో రసగుల్లా రసగుల్ల దగ్గర గులాబ్ జామున్ దగ్గర సుయ్య అని పాన్ దగ్గర లేచింది కట్ చేసి పెళ్ళికోండి ఈ పెళ్లికి మేము ఒక త్రీ ఇస్తాం అవుట్ ఆఫ్ అది అవును పెళ్లికి కూడా రిజల్ పెట్టడం అదే ఇంకా అదే కరెక్ట్ ఓకే నేను మిమ్మల్ని ఒక్కొక్క దగ్గర ఉండేటువంటి సంప్రదాయం చెప్తాను ఇది ఏ ఊర్లో సాంప్రదాయమో గెస్ట్ చేయడానికి ట్రై చేయాలి చాలా ఈజీ గెస్ ఏంటి అవునా ఓకే పుట్టిందే సాంప్రదాయం ఓకే పెళ్ల్లో బ్రైడ్స్ రెడ్ ఆర్ బ్రైట్ కలర్స్ వేసుకుంటారు కానీ ఈ స్టేట్ లో బ్రైడ్ మ్యాండేటరీగా వైట్ సారీ విత్ గోల్డ్ బార్డర్ వేసుకుంటుంది కేరళ ఐఎమ్ ఆన్సర్ కానీ ఎవరైతే మలయాళంలో

ఇక్కడ బ్రైడ్ ని స్పెషల్ గిఫ్ట్స్ అండ్ బ్లెస్సింగ్స్ తో వెల్కమ్ చేస్తారు ఇది ఏ స్టేట్ లో జరుగుతుంది అది టెన్ నైన్ వెస్ట్ బెంగాల్ రాంగ్ ఆన్సర్ నార్త్ ఈస్ట్ రాంగ్ ఆన్సర్ అవును కాదు వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ అది నార్త్ ఈస్ట్ ఇస్ మిజోరం మిజోరం కాదు ఈస్ట్ ఈస్ట్ అన్నాను ఈస్ట్ ఈస్ట్ ఆఫ్ ఇండియా అదేలేండి ఒక క్వశ్చన్ మళ్ళీ చెప్పండి చెప్పండి రైట్ ఆన్సర్ అసాం మరి నార్త్ ఈస్ట్ కరెక్ట్ గా చెప్పింది మీరు ఏమన్నారు అంటే స్ట్రెయిట్ పేరు చెప్పకుండా చెప్పబోతున్నానండి చెప్పబోతున్నా మీరు ఏమైనా వాస్తవం నేను చెప్తే ఇప్పుడు అసాం ఏ మీరు ఓకే ఈ పెళ్ళిలో బ్రైడ్ అండ్ గ్రూమ్ ఒకరి తల మీద ఒకళ్ళు క్యూమిన్ అండ్ జాగ్రీ పేస్ ని పెడతారు ఇది ఎక్కడ జరుగుతుంది ప్రతి చోట ఎక్కడ ఇండియాలో ఎక్కడ ఇండియాలో ఇది నార్త్ లో హలో జీలకర్ర బెల్లం క్యూమిన్ క్యూమినం జాగరి అంటే అండ్ జాగరి అంటే జీలకర్ర బెల్లం మీనక్షల అమ్మా ఎక్కడ జరుగుతుంది మన మన దగ్గరే అండి మరి చెప్పవేంటి మన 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 పద్ధతి మన అంటే నేను ఇంకా జిలక బెల్లం పెట్టలేదు కాబట్టి నాకు మన ఈ స్టైల్లో జరుగుతుంది ఇప్పుడు మరి మందు క్యూమినం జిలకరా బెల్లం కదా మరి చెప్పాలి హలో నేను క్యూమినం జాగరి అంటే ఏదో అనుకున్నాడు

ఎనర్జీ పాసింగ్ కావాలి కరెంట్ ఉంటుందా క్యూమిన్ లో ఇదో కొత్తగా చెప్తున్నారు ఏంటి షాక్ కొట్టిపోతున్నారు చాలా మంది పెళ్లి తర్వాత అందుకే పెళ్లిని షాక్ అని అందుకే అంటారా కానీ షాక్ కావాలి కదా అది మార్నింగ్ నుంచి ఎనర్జీ పాస్ అవుతుంది ఎనర్జీ ఎనర్జీ పాస్ అవుతుంది నాకు రాజీవ్ పెట్టాడు కాబట్టే మీకు బాగా షాక్ ఇచ్చేదా ఓకే ఇదైతే ఈ పాప చెప్పగలుగుతుంది ఫుల్ కలర్స్ హై ఎనర్జీ అండ్ ఆనంద్ కరాజ్ అనేటువంటి సెరమనీ ఉంటుంది ఇంకా పెళ్ళిలో భాంగ్రా డాన్స్ మ్యాండేటరీ పంజాబ్ రైట్ రైట్ ఆన్సర్ రైట్ ఆన్సర్ ఎక్కువ స్వీట్స్ తినడం మీకు మంచిది కాబట్టి కాదు కాబట్టి నేను ఇవ్వట్లేదు సరే సాత్ పాక్ సెరమనీ బ్రైడ్ ఎలిగెంట్ రెడ్ అండ్ వైట్ అటైర్ వేసుకుంటారు సాత్ పాక్ అనేటువంటి సోల్ఫుల్ ట్రెడిషనల్ మ్యూజిక్ మధ్యలో సెరమనీ జరుగుతుంది రెడ్ అండ్ వైట్ రెడ్ అండ్ వైట్ వచ్చా బెంగాలీ బాలా బోషో బాలా బోషో బాలా బోషో అమి తుమాకి వెరీ గుడ్ సూపర్ మీరు చాలా బాగా ఆడారు నేను ఇవన్నీ పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ మీకే ఇచ్చేస్తున్నాను ఇవన్నీ థాంక్యూ చాలా ఇంత బాగా ఆడినందుకు అండ్ అలాగే కమింగ్ టు ఇప్పుడు ఈ మ్యారేజ్ అరేంజ్మెంట్స్ అంతా చేసింది మన సితార వంశీ గారు కదా కరెక్ట్ ఆయన ఎక్కువగా మనకి ఇంటర్వ్యూలో కనిపించకపోవడానికి గల కారణం ఏంటి ఏమలేదు పెళ్ళణం గానే కొంచెం పళ్ళు ఉంటాయి కదండి మావేకి మామయ్య అంటే నావంశీ మామయ్య పెళ్లి ఫండింగ్ అంతా అయిందే కాబట్టి సో పెళ్లి పనుల్లో తిరుగుతున్నారు పెళ్లి పణల్లో టైం ఎక్కడ ఉంటుందండి ఇంటర్వ్యూ చేయడానికి మరి మారి తమ్ముడు మారి మారి తమ్ముడు కూడా కొంచెం అలా లాస్ట్ మినిట్ పనులు ఉంటాయి కదా ఓకే మిక్కి బాబాయ్ మిక్కి బాబాయ్ అంటే డీజే కొట్టాలి కదా అది స్పీకర్స్ ఇప్పటిదాకా రాలే స్పీకర్స్ డిజే అవును ఫిక్స్ చేస్తున్నాను స్పీకర్స్ పగ్లి పోవడానికి రెడీగా ఉన్నారు ఫుల్ బ్లాస్ట్ ఫుల్ బ్లాస్టర్ జనల్లో ఏ పన్నలేంది మేము ఇద్దరం మమ్మల్ని గుచ్చబెట్టారు. ఏయ్ చేసుకుంటారా మేము? మీరు ఏలు చేskoండి. మీకే చాలా పన్నలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు వదిలేతే పారిపోయేలాగా ఉన్నారు. నాకు అర్థమైంది. అయిపోయింది. మీది చిచోరే కన్నా ముందే స్టార్ట్ అయిపోయింది కదా వీడియోస్ స్టార్టింగ్. ఇప్పటికి వాట్ ఇస్ డిఫరెన్స్ దట్ ఇట్లా చూసుకుంటే తనలో తను కనిపించేటువంటి డిఫరెన్స్ ఏంటి? అప్పటికి ఏజ్ పెరిగింది అది వేరే అప్పుడు సెవెన్ ట్వంటీ పిక్సెల్ ఉండేది ఇప్పుడు కొంచెం మెగా పిక్సెల్ పెరిగింది కొంచెం గ్రేనీగా ఉండేది సో ఏంటి సరిగ్గా మొహం కనపడట్లేదు అనిపించేది ఇప్పుడు పింపుల్స్ డార్క్ సర్కిల్స్ అన్ని క్లియర్ గా తెలుస్తున్నాయి బట్ అదర్వైజ్ ఏం డిఫరెన్స్ లేదు టెన్ మినిట్ షార్ట్ ఫిల్మ్స్ పెట్టే వాళ్ళము ఈ టూ అండ్ హాఫ్ అవర్ సినిమా అంతే ఎఫర్ట్ నీ తలలో ఈ పురుగు ఎప్పుడు దూరింది ఈ ఇండస్ట్రీకి రావాలని వద్దు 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 పురుగు ఇది ఫిఫ్త్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ లో అనుకుంటా ఇప్పుడు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ అంటే ఇండస్ట్రీకి రావాలని కాదు కానీ యాక్టింగ్ చేయాలనేది ఆ పురుగు ఒక ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో యాక్చువల్లీ మాది బాయ్ స్కూల్ సో ఆ స్కూల్లో యాన్యువల్ ప్లేస్ ఉంటాయి కదా దాంట్లో ఫీమేల్ క్యారెక్టర్స్ చేయడానికి ఎవరు ఉండేవాళ్ళు కాదు సో మా టీచర్ నన్ను ఫ్రాక్ వేసి తోసేది అనమాట ప్లేలో సో అక్కడ వెళ్ళి ఫస్ట్ ప్లేలో యాక్ట్ చేసినప్పుడు ఏంటి అబ్బాయి కొంచెం అమ్మాయిని అబ్జర్వ్ చేసి ఇలా ఇలా చేయ చేయని మార్చేది అనమాట సో అలా అలా నాకు ఇప్పటికీ గుర్తు ఒకసారి ఫస్ట్ డే అయితే ఏడ్చాను చాలా నేను వేసుకుని ఎందుకంటే నేను ఫ్రాక్ వేసుకుని బయటికి నడుచుకుంటూ వస్తుంటే మా మదర్ పికప్ చేసుకోవడానికి వచ్చారు అందరూ ఏదో జోక్స్ వేస్తున్నారు అనమాట లిప్స్టిక్ పెట్టుకొని అంత హ్యాట్ పెట్టుకొని ఇంతవరకు స్కర్ట్ వేసుకొని సో మా టీచర్ వచ్చి చాలా బాగా చేశాడు ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పింది బాబోయ్ అసలు ఈ డింపుల్స్ పడుతున్నాయి నెక్స్ట్ ఇయర్ నుంచి సారీ నెక్స్ట్ ప్లే నుంచి కంపల్సరీ మీ అబ్బాయి చేయాలి అమ్మాయి పాత్రలు అని చెప్తే నేను అసలు ఇంటికి వెళ్ళి ఏడ్చి ఇవి గోల పెడితే అప్పటికే ఆల్మోస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ క్లాస్ వరకు ఇంకా కంటిన్యూ అవునా ఎయిత్ క్లాస్ వరకు కంటిన్యూస్ ఇచ్చేవాళ్ళు దెన్ నైన్త్లో ఇంకొక రోజు బొమ్మరిలో సిద్ధార్థలాగా ఇంకా చాలు ఇంకా నేను నా లైఫ్ నేనే కంట్రోల్ తీసుకోవాలి అని చెప్పేసి ఒక మోనోలాగ్ పెడితే ఇంక అప్పుడు ఒక బార్ టెండర్ క్యారెక్టర్ ఇచ్చారు ఎయిత్ నైన్త్ గ్రేడ్లో అనుకుంటా అప్పటి నుంచి ఇంకా మేల్ క్యారెక్టర్స్ ప్లేస్లో చేయడం స్టార్ట్ చేసి సో స్కూల్ ప్లేస్లో ఒక కొంచెం అది ఉండేదనమాట నేను ప్లేస్ చేస్తున్నాను అని ఆ స్కూల్లో అందరికీ తెలుసు సో యాన్యువల్ డే కోసం నేను బాగా ఎక్సైట్ అయ్యేవాడిని అనమాట ప్లేస్ చేయాలి డాన్స్ చేయాలి అని చెప్పి సో అక్కడే కొంచెం డిసైడ్ అయ్యా పర్ఫార్మెన్స్ ఆర్ట్స్లోకి వెళ్ళాలి కంపల్సరీ టెన్త్ అయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి మెల్లగా స్టేజ్ స్టేజ్ నుంచి థియేటర్ థియేటర్ నుంచి యూట్యూబ్ యూట్యూబ్ నుంచి సినిమా ఏ స్కూల్లో చదివారు మీరు నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ మారా ఏ అనుదీప్ లాగానేనా అది చాలా హై స్కూల్ ఇక్కడేనా సికింద్రాబాద్ ఏనా హై స్కూల్ మిడ్ స్కూల్ సెకండ్ బ్యాడ్ ఒక స్కూల్ ఎందుకు ఒక స్కూల్ లో ఉంచలేదా అంటే తీసేసే వాళ్ళు అంటే నాకు బాగా అలరిక ఉండేది ఓకే సో డే ఆల్మోస్ట్ ఎవ్రీ వీకెండ్ కంప్లైంట్ వచ్చేది అన్నమాట ఆ సో ఇంకా మా పేరెంట్స్ ఇల్లు మారడం బట్ ఫాదర్ జాబ్ వల్ల కొంచెం మారడం సో అలా టూ టూ ఇయర్స్ ఒక స్కూల్ వావ్ అందుకని బోల్డ్ అనే విషయాలు తెలిసాయి అదే టూ టూ ఇయర్స్ లో డిఫరెంట్ నేను చదవాలనుకున్న స్కూల్ లో మాత్రం వెళ్ళేది నాకు చిన్నప్పటి నుంచి ఒక గోల్ డ్రీమ్ ఉండేది కో ఎడ్యుకేషన్ స్కూల్ చదవాలి అది మాత్రం ఇప్పుడు ఇప్పుడు బాయ్ స్కూలేనా ఏనా పర్లేదు సినిమాల్లోకి వచ్చేసా కనీసం కో ఎడ్యుకేషన్ స్కూల్ కి వెళ్తే ఆ అమ్మాయి పాత్రలను ఆపుతారని వెళ్ళేవాడిని అనుకునేవాడిని అది జరగలేదు ఎప్పటికీ అది మాత్రం కంటిన్యూ అయింది అండ్ అలాగే చిచోరీ డేస్ నుంచి ఎనీ వన్ మెమరీ దట్ యు వాంట్ టు షేర్ విత్ సుశాంత్ చచోరీ డేస్లో ద బెస్ట్ మెమరీ ఫర్ అస్ వాజ్ మేము ఐఐటీ బాంబే అంటే మేమందరం ఇంజనీర్స్ కదా సో ఐఐటి కోచింగ్ ఆ లైఫ్ అంతా మేము రియల్గానే చేసాం నేను కానీ మా డైరెక్టర్ నిశాంత్ నిత్య వారి కానీ సుశాంత్ కానీ వీళ్ళందరూ మేమందరం ఆ ఐఐటీ కోచింగ్ ఐఐటి రాయడం ఇంజనీరింగ్ ఆ ఫోర్ ఇయర్స్ ఆ లైఫ్ లీడ్ చేశాము సో ఫైనల్గా ఎప్పుడైతే ఆ ఐఐటి బాంబేలో వెళ్ళి షూట్ చేశామో అది మాకు అసలు ఒక్కొక్కరికి అది ఒక ఆ సరియల్ ఎక్స్పీరియన్స్ అంటే ఇదేంటి సెకండ్ టైం మళ్ళీ కాలేజ్ మొత్తం ఎందుకంటే దాంట్లో అన్ని ఫోర్ ఇయర్స్ చూపించాం మేము సినిమాలో సో అదే హాస్టల్లో ఉంటూ ఆ రూమ్స్లోనే ఉంటూ ఆ టీచర్స్ కాన్వర్జేషన్స్ ఇన్ఫ్యాక్ట్ మాకు సెట్ మీద ఒక ఛాలెంజ్ ఉండేదన్నమాట డైలీ ఆయన మా డైరెక్టర్ ఇప్పుడు జనరల్ లైన్స్ తీసుకొస్తారు కదా ఆయన ఒక చిన్న మ్యాథ్స్ ఫిజిక్స్ పజలు తీసుకొచ్చేవాళ్ళనమాట తీసుకొచ్చి సాల్వ్ చేయండి రా ఈరోజు అని చెప్పి సో మాకు సుశాంత్కి అందరికి ఒక కాంపిటీషన్ ఉండేదన్నమాట కెమిస్ట్రీ ఈక్వేషన్స్ కానీ ఇది కానీ సో అది నాకు చాలా చాలా మెమరబుల్ నాకు ఏ సినిమాలో అంత హై ఆ ఎక్స్పీరియన్స్ రాలేదు ఎందుకంటే నా నా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ సెకండ్ టైం రిలీవ్ చేసుకున్న ఫీలింగ్ వచ్చింది యా ఇక్కడ కూడా చేయొచ్చు కదా అలాంటిది ఏదైనా చేస్తాం కానీ ఇక్కడ సాల్వ్ చేయడానికి లేరు ఎవరు ప్రాబ్లెమ్ సాల్వ్ సాల్వ్ చేయాలి కదా ఎవరన్నా మనం ఐఐటీ వాళ్ళని పట్టుకొద్దాం ఎవరైనా యా యా బట్ సో నైస్ ఎందుకంటే వి హెవ్ ఎంజాయ్ చిచోరి అండ్ డ్ ఆల్ మూవీస్ సో ఇప్పుడు అనగనగా ఒక రాజు కూడా అలాగే అదే రేంజ్ లో ఉండబోతుందనే ఎక్స్పెక్టేషన్ అయితే డెఫినెట్లీ ఉంది సినిమా మీద అండ్ మీ మీద నమ్మకం ఉంది ఓకే ఫైనలీ ఏం చేద్దామంటే నేను కొన్ని వర్డ్స్ చెప్తూ ఉంటాను దాని మీద మీరు అలా కథ అల్లుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట దాంతో మనం ఈ ఇంటర్వ్యూని వైండ్అప్ చేసేసి సినిమా రిలీజ్ అయిపోతుంది లేకపోతే ఎందుకు సరే నే నేను అంటూ ఉంటాను నేను స్టార్ట్ చేస్తాను స్టోరీ ఓకే ఒక్కొక్క వర్డ్ చెప్తూ ఉంటాను ఆ వర్డ్ తో మీరు సెంటెన్స్ కంటిన్యూ చేస్తూ ఉండాలి ఓ రాజుకి చారుకి పెళ్లి ఎంత అంగరంగ వైభవంగా జరగబోతుందో అప్పగింతలు అప్పగింతల టైంలో చారు ఏడలు మొదలుపెట్టింది నల్లిమొక్క నల్లిమొక్క దట్స్ ద వర్డ్ యూ అఫ్ ది యూజ్ సెంటర్ ఓహ్ ఓ ఓ అది అప్పుడు నా చారు నాన్న నా మా నాన్న వచ్చి అది నల్లి మొక్క అది అనౌన్స్ చేశాను మొత్తం ఆడియన్స్ అక్కడ వెళ్ళిపోయింది గెస్ట్ వెళ్ళిపోయింది బొక్కలు తక్కువ ఎక్కువ మొదలు పెట్టాడు వర్డ్ ఆపండి ఆపండి అని అప్పుడే లోపలి నుంచి షెఫ్ బయట భజంత్రిలు ఏంటి భజంత్రిలు భజంత్రి భ అప్పుడు భజంత్రిలు భజంత్రిలు అక్కడ వచ్చి మన షెఫ్ కి చెప్పి మన బిర్యానీలో ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉంది అది మీరు ఏం ప్రిపేర్ చేశానని ఫుడ్ పాయింగ్ అండి అందరు అసలు చిన్నపిల్లలా అక్కడే ఇంకా ఫుల్ జరగాల్సినవన్నీ జరిగిపోయాయి వాడు పట్టు చీర పట్టు చీర మొత్తం గెస్ట్ అక్కడ తింటి స్టార్ట్ చేయడం మొత్తం పట్టు చీర మీద అది ఫుల్ ఫుడ్ తోసేసారు ఆ వడ్డానం మాత్రం రాజు తన తన సైడ్ సైడ్ తీసుకొచ్చేసి సేవ్ చేసేసుకున్నాడు మగవాళ్ళు కూడా వడ్డానం వేసుకోవాలనేది రాజు ప్రిన్సిపల్ పంచలు పంచలు అంటే పంచలు కానీ వడ్డా అది తీసుకొని తర్వాత రాజు పని అయిపోయింది అది ఒక బ్యాగ్ లో ప్యాక్ చేసి అది పంచలు గురించి అడుగుతున్నారు అది ఏమి ఏం చేయాలి అని సో అది కొబ్బరికాయలు కొబ్బరికాయలు దొంగలిచాడు ఇంతలోపడవాడు కొబ్బరికాయలు దొంగలించడం టెన్షన్ జనరల్లీ జ్యువెలరీ వడ్డానం రాజు సేవ్ చేసేసుకున్నాడు ఈ కొబ్బరికాయలు దొంగ ఎవరు అని రాజు కజిన్స్ ఇప్పుడు ఒక మనవళ్ళ కజన్స్ మన అది చూసి అది రాజు గేమ్ చూసి అక్కడికి వెళ్ళి అందరికి పంచి అది పంచ్ పంచ ఒడి పంచలు పంచలు అది బాక్ నుంచి అది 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 డు యు సే పుల్ చేసి పుల్ చేసి రన్ స్టార్ట్ చేసింది అవును అవును బాబాయ్ బాబాయ్ పంజుడిపోయింది బాబాయ్ పని చూడిపోయింది కొబ్బరికాయలు తుంగడో తెలియదు హోస్ మోషన్స్ అవుతున్నాయి వామిటింగ్స్ జరుగుతున్నాయి అసలు ఇది మామూలు పిల్లి లాగా లేదురా బాబోయ్ ముగ్గులు ముగ్గులు అది వాతులు ముగ్గుల్లాగా వాతులేసారు ముగ్గులు బాబాయ్ అదే రంగోలి రంగోలి అది మొత్తం అది స్పాయిల్ చేసింది ఇటు అటు అందరూ మన ఈవెంట్ అది మొత్తం స్పాయిల్ అయింది లాస్ట్ వర్డ్ సంక్రాంతి సంక్రాంతికి ఓ ఇది అంతా సంక్రాంతికి తిరిగిరా ఇదంతా ఇలాంటి ఒక రకమైన వెడ్డింగ్ జరగడం వల్ల సంక్రాంతి బంధువులు మిత్రులు ఎన్ని తప్పులు చేసినా ఒకరినొకరు ఆఫ్టర్ చేసుకుని అందరూ అదే ఒక సంక్రాంతి ఇది జరిగింది కానీ రాజు సేఫ్ చేసింది మన మన వడ్డాణంకి అది సెల్ చేసి మొత్తం రిచ్ అయిపోయారు అండ్ హ్యాపీ ఎవర్ ఆఫ్టర్